అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Mana Masthan Vlogger. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ బ్లాగ్ అయితే తీసుకురావడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు మన తెలంగాణలో లంబాడీలు జరుపుకునే మొదటి రెండు పండుగలు అయితే ఉంటాయి. వాళ్ళ ఇంపార్టెంట్ పండుగలు అవే వాళ్ళకు. అందులో భాగంగా మొదటి వచ్చేసేది శీతల భవాని అనే పండగ. వాళ్ళు ప్రతి సంవత్సరం జూలైలో వచ్చే మొదటి మంగళవారం రోజు జరుపుకుంటారు. అలా మన తెలంగాణలో జరుపుకోవడం జరుగుతుంది. శీతల భవాని పండుగ అయిపోయిన తర్వాత తీజ్ పండుగ వాళ్ళు చాలా గ్రాండ్గా అయితే జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ మనం తొర్రూరు మండలంలో ఉన్న జీకే తండకైతే వచ్చేసినాం. ఇక్కడ వాళ్ళు తండకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ రోజు చాలా గ్రాండ్ గా శీతల భవాని పండుగ అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఈ పండుగ విశేషాలు ఏంటి అనేది కంప్లీట్ గా ఆ ఊర్లో ఉన్న పెద్దవాళ్ళతోనైతే మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. డీటెయిల్స్ గా మనం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు మీకు కులదేవతగా భావించే ఈ శీతల భవాని ఏడుగురు అక్క చెల్లెలు మీరు జరుపుకుంటూ ఉంటారు. సో దీనివల్ల మీరు ఏ విధంగా మీకు ఉపయోగం ఉన్నది, ఈ దేవతల వల్ల మీకు ఎలాంటి నష్టాలు రాకుండా ఆ దేవతలు మిమ్మల్ని కాపాడడం జరుగుతూ ఉంది, ఈ పండగ విశేషాలు ఏంటి అనేది కంప్లీట్ గా మా వ్యూవర్స్ కి చెప్పండి.
ఒకటి మీ వేసు వాళ్ళకు నమస్కారం. మా జీకే తండ వారసులకు, అన్న అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు అందరికీ మా పురాణం నుంచి మా కుల దేవత అన్నది మా జాతి ఏనాడు పుట్టిందో అదే రోజు నుండి మేము మా తాత ముత్తాతల ఆ తాతల ఆ తాతల తర్వాత కూడా అప్పటి నుంచి కూడా చేసిన సాంప్రదాయం పండుగ మా లంబాడి గ్వార్బాయి. ఈ గ్వార్బాయి చేయవలసిన పండుగ ఏంటంటే శీతలా భవాని. ఈ శీతలా భవాని కోసం అప్పుడు మాకు గత్తర్లో ఏదో ఒకటి వస్తా ఉంటే, ఒకటి ఆ రోజులలో ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు రోజులలో మేము దేవత అని చెప్పని ఒక కుల దేవతని పెట్టుకొని ఆనాడు మా తాతలు పూజించిన దేవత ఇది.
ఓకే.
ఈ ఏడుగురు అక్క చెల్లెళ్లకు మేము ఆ రోజు నుంచి మేము దాటుడు పండుగ చేస్తే మా పంట పైర్లకు మాకు ఎలాంటి ఏ లోటు రాకుండా ఏ విషయంలో చిన్న పిల్లలకు కానీ, అమ్మ అక్కలకు కానీ, అన్న తమ్ములకు కానీ, పంట పైర్లకు కానీ ఏ దానికి కూడా ఈ శీతలా భవానే మాకు ఆదరిస్తుంది, ఈ శీతలా భవానే మాకు ఆదుకుంటది, ఈ శీతలా భవానే మాకు అండదండ, ఈ శీతలా భవానే మా దేవత అని చెప్పని మొక్కుకుంటా మేము ఇదే ప్రకారంగా మేము శీతలా భవాని పెట్టుకుంటాం.
ఓకే.
ఇదే 20 తారీఖు 8 తారీఖు నాడు, ఈ 8 తారీఖు నాడు ఈ శీతలా భవాని పూజిస్తాం. ఈ శీతలా భవాని మేము అందరం ఇంటింటికి అక్క చెల్లెలు పాశం వండుతారు, గుడాలు వండుతారు. ఇవన్నీ వండుకొచ్చి మళ్ళా దాటుడు తీసేసిన దాటుడులో మేము మిరపకాయలు, ఏంటిది ఉల్లిగడ్డలు అవి వేసి దాటిస్తాం అన్నట్టు. ఆ దాటుడు తీస్తానికి ఆ తీసే పారేస్తాం. అప్పుడు మాకు ఎలాంటి లోటు రాకుండా మేము మంచిగా, మాకు కష్టకాలాలు రావు, మాకు ఏం జబ్బులు రావు. అలాంటిగా చూసుకునేటానికి మా పిల్లల జల్లలకు పెళ్లిళ్ళు అవుతాయి, మా పిల్లల జల్లలకు పిల్లలు అవుతారు. మేము కుటుంబం మొత్తం పచ్చగా నిల్లగబడి ఉండటానికి ఈ యొక్క అవకాశం కోసం మేము కులదేవతని మొక్కుతాం. మళ్ళా నెక్స్ట్ వచ్చే నెలలో మాకు 20వ తారీఖు నాడు మాకు తీజు ఉంటుంది. ఆ తీజు రోజు మేము చేస్తాం, గోధుమలు తెస్తాం.
ఆ రోజు నానబోస్తాం. నానబోసిన తెల్లారి బుట్టలు అల్లుకొస్తాం. బుట్టలు అల్లుకొని అల్లా ఏ గొడ్లు తొక్కని, ఏ ఎడ్లు తొక్కని విషయంలో అక్కడి నుంచి ఉసుక తెస్తాం. ఉసుక తెచ్చి ఆ గోదావరి ఉసుకని తెచ్చి అందులో పోసి అందులో ఎరువులు చల్లి ఆ ఎరువులలో మేము గోధుమలు వేస్తాం. గోధుమలు వేసి 9 రోజులు మేము ఆడతాం.
ఓకే.
9 రోజులు ఆట ఆడుకొని 9 రోజుల తర్వాత మేము మళ్ళా 8వ నాడు, 9వ నాడు మేము మళ్ళా పాశం వండుకొని అందరి ఇంటింటి మొత్తం పూజలు చేసి మళ్ళా 9వ నాడు యాటలు కోసుకొని ఇదే దేవత అంటే మేరమ్మ అంటే పెద్ద దేవత.
మళ్ళా ఓకే. ఓకే. అది ఎక్కడ చేస్తారు?
ఇందులో అది ఇళ్ళలో చేస్తాం.
అది ఎక్కడ చేస్తారు? ఇళ్ళలో చేసుకుంటారు.
ఇళ్ళలో చేసి ఆ రోజు మళ్ళీ మేము యాటలు కోసుకొని చుట్టాల పక్కల పిలుచుకుంటాం.
ఓకే. ఓకే.
సంతోషంగా సంబరంగా యాటలు కోసుకొని మేము పండుగ చేసుకుని మాకు ఎస్టీ వాళ్ళకు వచ్చేసి దాటుడు పండుగ ఒకటి, తీజ్ పండుగ ఒకటి, రెండు మాకు ఎస్టీ వాళ్ళకు ఉన్న పండుగ ప్రధానమైన పండుగలు ఈ.
తీజ్ పండుగ రెండు ప్రధానమైన పండుగలు. ఓకే.
కాబట్టి ఈ రెండు పండుగలు చేస్తేనే మాకు తృప్తి ఉంటుంది.
ఓకే.
ఇందులోనే మాకు సంతోషం ఉంటుంది. ఇందులోనే మా పిల్లల జల్ల మొత్తం కలిసిమెలిసి సంతోషంగా ఉంటాం.
ఇప్పుడు ఏడుగురు అక్క చెల్లెలలో వీళ్ళ పేర్లు ఏమన్నా ఉంటాయా?
ఈ మావులి తులజా భవాని,
ఎవరు మధ్యలో ఉన్న ఆమె?
ఆ తులజా భవాని తర్వాత ఆ చెల్లె ఈ ఇక్కడ పోతే శీతల, శీతల అనేది ఈమె. తర్వాత వచ్చే ఇక్కడ దాళంగార్,
మెయిన్ అనేది శీతల భవాని. శీతల భవాని.
ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళ విషయంలో మళ్ళా పోతే కెకాళి, మేరామ, దండియాడి అని చెప్పని మొత్తం అట్లా మొక్కుతాం.
ఇప్పుడు ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళకు ఇప్పుడు ఉండేది తమ్ముడా పోతురాజు?
పోతురాజు, పోతురాజు అన్నది మళ్ళీ ఎదురుగా ఉంటాడు.
ఎదురుగా ఉంటాడు.
ఆ పోతురాజు అనేది పోతురాజు చూపించు, ఎదురుగా పోతురాజు ఉంటాడు.
అక్కడ ఎదురుగా ఉంటాడు. ఓకే.
ఆ పోతురాజు కోసం అని మేము పండుగ చేసుకొని మేము అందరం ఎల్లకాలం ఈ దేవతని మొక్కకుండా ఏ దేవుని మొక్కము.
ఓకే. ఫస్ట్ మీ కులదేవత కాబట్టి.
కుల దేవత, మా కుల దేవత అన్నది ఈ దేవతే.
ఓకే. కింద పెట్టు ఫస్ట్.
హెడ్ మేలో కాదు వాళ్ళు. అరే సారీ అవుని ఏ కేవడి విస్కారి రే పాणी कुंडो माई उंदा लाया तुको उधर वहां घालो, वहां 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 वत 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 झल्ला సిటీ ఇటు పట్టుకోరా, నీళ్ళు అక్కడ పోయేవి.
<laughs>
అవును జరా చాలు జరా కైకా ఆయచ ఆయచ చిట్టి అత్త లాయచ అత్త లాయచ. అవును ఫోటో కాడచ.
<laughs>
शीतला बरे बोलो, हमार सेराटी घुगेरिया रे, मारे दल ख्याली घुगेरिया, घुगेरिया, हमार सेराटी घुगेरिया रे, मारे दल ख्याली घुगेरिया, घुगेरिया। एके घुगेरा नगरी मर बोला, बोले बोले हमारे सेराटी घुगेरिया रे, हमारे दल ख्याली घुगेरिया, घुगेरिया। एके घुगेरा झुरले मर बोला, एके घुगेरा झुरले मर बोला, हमारे सेराटी घुगेरिया रे, हमारे दल ख्याली घुगेरिया, घुगेरिया।
సో చూశారు కదా, ఇప్పుడు మరి లంబాడి వాళ్ళు జరుపుకునే మొదటి పండుగ దాటుడు పండుగ, దానినే శీతల భవాని పండుగ అంటారు. వాళ్ళు ఈ పండుగ ఎందుకు జరుపుకుంటారు, ఏ విధంగా జరుపుకుంటారు అనేది పూర్తి సమాచారం వారు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్లకు ఇది ప్రధానమైన పండుగలలో మొదటి పండుగ. రెండో పండుగ వచ్చేసి తీజ్ పండుగ. సో వాళ్ళు ఈ విధంగా జరుపుకోవడం అయితే జరుగుతుంది. ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియండి. వీలైతే మనం నెక్స్ట్ వీడియోలో వాళ్ళు చేసుకునే తీజ్ పండుగను కూడా స్పెషల్ బ్లాగ్లో మళ్ళీ కవర్ చేద్దాం. అందరికీ నమస్తే.
నమస్తే.